ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష.
మా ఉదయవాణి టీవీ స్టాఫ్ రిపోర్టర్ ప్రసన్నకుమార్ anakapalli జిల్లా నుండి. anakapalli లో కొణతాల ప్రెస్ మీట్. రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో వెనుకబడిందని మాజీ మంత్రి జనసేన పార్టీ నేత కొణతాల రామకృష్ణ రాష్ట్ర ప్రభుత్వంపై మండిపడ్డారు. తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రామకృష్ణ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఖర్చు చేసిన 6,000 కోట్ల రూపాయల బకాయిల్ని మంజూరు చేయలేని హీనస్థితిలో వైసీపీ ప్రభుత్వం ఉందని అన్నారు. 2019 ఎన్నికల తర్వాత ఇరిగేషన్ శాఖకి 2,000 కోట్ల రూపాయలు మంజూరు చేస్తామని వైఎస్ జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారని, ఇప్పుడు ఆ హామీని మర్చారని గుర్తు చేశారు. కడపలో ఉన్న అన్నమయ్య ప్రాజెక్టు గేట్లు లేని కారణంగా కొన్ని గ్రామాలు సైతం నీటిలో కొట్టుకుపోయాయని ఆవేదన చెందారు. 2019 నుంచి 2024 వరకు రాష్ట్ర ప్రభుత్వం హౌసింగ్ కార్పొరేషన్కి 21,412 వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయగా ఇందులో కేంద్ర ప్రభుత్వం 17,000 కోట్లు మంజూరు చేసిందని, రాష్ట్ర ప్రభుత్వం కేవలం 4,000 కోట్ల రూపాయలు మంజూరు చేసి మొత్తం అమౌంట్లో తన ఖాతాలో వేసుకొని వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అన్యాయాల్ని ప్రజలంతా చూస్తున్నారని, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తారని మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ మీడియాకి వెల్లడించారు.
చేసేటువంటి కార్యక్రమం జరగలేదు. అదేవిధంగా ఉత్తరాంధ్ర సంబంధించి వంశధార కానీ, తోటపల్లి రిజర్వాయర్ కానీ, జంజావతి కానీ, రామతీర్థ సాగర్ కానీ, వెంగళరాయ సాగర్ కానీ ఇటువంటివి ఏవి కూడా ఏ కార్యక్రమాలు కూడా జరిగినటువంటి పరిస్థితి లేవు. ఓ పక్క పులిచింతల కానీ, వెలుగోడు కానీ మొన్న ఏదో నామకావస్థగా చేశారు కానీ అది కూడా పూర్తి స్థాయిలో సుమారు 49 అంటే 50,000 కోట్లు అనుకోండి. వాళ్ళు ఒక సంవత్సరంలోనే సుమారు 20,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, చూపించారు. అదేవిధంగా హౌసింగ్ వర్క్ వస్తే 2019-24కి అంటే ఈ 5 సంవత్సరాల్లో 8,000 కోట్ల రూపాయలు మాత్రమే పెట్టారు. తెలంగాణ ఈ ఒక్క సంవత్సరంలోనే 7,700 కోట్ల రూపాయలు పెట్టారు. హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా 2019-2024 వరకు, అంటే 24 అంటే ఇంకా 24 పూర్తి కాలేదు, అంటే జనవరి వరకు సుమారు 21,412 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇందులో కేంద్రం ఇచ్చిందే 17,412 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం. అందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా కేవలం 4,000 కోట్ల రూపాయలు మాత్రమే.
ఇప్పించాల్సిన అవసరం ఉంది. ట్రైనింగ్ ఇప్పించడానికి 2-3 సంవత్సరాలు పడుతుంది. అది కూడా 5వ తరగతి 6వ తరగతి సంవత్సరానికి ఒక్కొక్క తరగతి చొప్పున నెక్స్ట్ 10 ఇయర్స్లో తీసుకెళ్తా ఉంటే అర్థం ఉంది. కానీ ఒకేసారి ఇంగ్లీష్ మీడియం అంటే అది సాధ్యపడే విషయం కూడా కాదు అది. ఎందుకంటే దాని టీచింగ్ చెప్పడానికి ఉపాధ్యాయులు కావాలి. ఉపాధ్యాయులకు ట్రైనింగ్ ఇవ్వలేదు ఇప్పుడు వచ్చి. వీటి సిబిఎస్ఈ ట్రైనింగ్కి ఇవ్వకపోయినప్పుడు ఐబీ సిలబస్కి ఉన్నటువంటి స్కూల్లోనే అక్కడ చెప్పే ఉపాధ్యాయులు సరైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులు అక్కడే లేరు. లక్షలాది ఫీజులు తీసుకొని కొన్ని ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి, నేను పేర్లు చెప్పను. కానీ అటువంటిది ప్రభుత్వ పరంగా పెట్టే స్కూల్లో ఈ రకమైనటువంటి వాళ్ళు అంటే వర్చువల్ రియాలిటీ అంటే అభూత కల్పనలో ఉన్నారు వీళ్ళంతా. ప్రజలు కూడా అలా పెట్టాలనుకుంటున్నారు. ఇది సాధ్యపడే విషయం కాదు. అన్నసరిగా ఆఖరికి వాళ్ళకి తెలుగు రాకుండా, ఇంగ్లీషు రాకుండా, మాతృభాష లేదు, లేదా విదేశీ భాష లేని పరిస్థితులు ఏర్పడతాయి. చేసుకొని మళ్ళీ 1,31,000 కోట్ల రూపాయలు 5 సంవత్సరాలు ఖర్చు పెడతామని స్వయంగా ముఖ్యమంత్రి గారే ఈ ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో చెప్పారు. వాస్తవ పరిస్థితులు చూస్తే ఈ 5 సంవత్సరాల్లో 19 నుంచి 24 వరకు బడ్జెట్లో చూపించింది 61,578 కోట్ల రూపాయలు. కానీ ఖర్చు పెట్టింది 37,288 కోట్ల రూపాయలు. అంటే ఇంచుమించుగా 55% మాత్రమే బడ్జెట్లో ఇచ్చింది ఖర్చు పెట్టారు. ఎందుకంటే మీకు అదే తెలంగాణ ఈ ఏడాది బడ్జెట్ చూస్తే ఇరిగేషన్కి 28,024 కోట్ల రూపాయలు ఈ ఒక్క ఏడాదే పెట్టారు. అంటే ఎంత వ్యత్యాసం చూడండి. మనకంటే వాళ్ళ బడ్జెట్ 2,76,000 కోట్లే, మన బడ్జెట్ 2,80,000. సామాన్యుడికి భూపట్టా ఉండి వాళ్ళకి సొంత జిరాతి భూ ఉండి వాళ్ళ డాక్యుమెంట్స్ ఉంటే దాని పాస్బుక్ తీసుకోవడానికి ఆన్లైన్లో పెట్టడానికి వాళ్ళు రోజు తిరుగుతూ ఉంటారు ఈ ఆఫీసుల చుట్టూ. వాళ్ళకి పని జరగదు. అమ్మేవాళ్ళు కొనేవాళ్ళు అయితే వాళ్ళకి ఏదో ఆదాయం కాబట్టి వాళ్ళు డబ్బు పెడతారు, ఏదో తెచ్చుకుంటారు. కానీ భూమి మీద వ్యవసాయదారుడికి ఒక ఎకరా అర ఎకరా ఉంటుంది, అది దాని మీద పండేదే ఏం లేదు, దాని మీద అప్పులు అయి ఉంటాయి. దాంతో మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీసుకు ఈ చుట్టూ తిరిగి వాళ్ళకి మళ్ళీ డబ్బులు ఇచ్చి పాస్బుక్లు తీసుకురావడం అంటే అది జరిగే పని కాదు. అది సిస్టమ్ పక్కాగా ఉండాలి ఇప్పుడు కూడా. అంతేగాని ఈ రెండు ఇప్పుడు ఆన్లైన్ వల్ల చాలా లోపాలు జరుగుతున్నాయంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల అయితే చాలా దుర్వినియోగం అవుతుంది. ఇప్పటికే రాష్ట్రంలో రాజ్యాంగం లేనటువంటి రాష్ట్రంగా మన రాష్ట్రం తయారవుతూ ఉంది. ఇక్కడ వేరే రాజ్యాంగం ఈ రాష్ట్రంలో. ఇటువంటి అవకతవకలతో ఇటువంటి వ్యవస్థలో ఇటువంటి చట్టం వచ్చిందంటే ఏ ఒక్క సామాన్యుడు కూడా ఆ భూమి మీద హక్కు ఉంటుందని అయితే నేను అనుకోను. ఏంటంటే 1,60,000 కోట్లు అదనంగా యాడ్ అయింది తెలుగుదేశం 5 సంవత్సరాల టైంలో. అదే ఇప్పుడు చూస్తే కాగ్ రిపోర్ట్ 2023 చూస్తే 6,23,000 కోట్ల రూపాయలు రుణాలు ఉన్నాయి. దాంతోపాటు కార్పొరేషన్ ద్వారా తీసుకున్న రుణాలు ఒక 2 లక్షలు, కాంట్రాక్టులకు చెల్లించాల్సినటువంటి చెల్లించాల్సినటువంటి బకాయిలు అదొక 2 లక్షలు. మళ్ళీ ఈ ఏడాది 23-24 అదనంగా తీసుకున్న రుణాలు చూస్తే 1 లక్ష కలిస్తే 11,23,000 కోట్ల రూపాయలు ఇప్పుడు వరకు ఉంది. అంటే ఈ ప్రభుత్వం వచ్చాక 2019 వరకు ఉన్న రుణాలు తీసివేస్తే 8,37,000 36,000 కోట్ల రూపాయలు రుణాలు కష్టసాధ్యమైనటువంటి విషయం మీ అందరికీ తెలుసు. గతంలో 2009లో జీవో నెంబర్ 3 ప్రకారంగా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి 7,214 కోట్ల రూపాయలతో మంజూరైనటువంటి విషయం మీకు తెలుసు. అది మళ్ళీ రివైజ్డ్ ఎస్టిమేట్స్ అయ్యాక 17,000 కోట్ల రూపాయలు అయిందని 2019లో చెప్పారు. అది ఇప్పుడు ఇంకా బహుశా ఈ 5 సంవత్సరాలు ఇంకా పెరిగి ఉండాలా, ఇంకా ఎస్టిమేషన్ ఎంత వేశారో, ఇంకా వేస్తున్నారో లేదో, అసలు వాళ్ళు చూశారో లేదో కూడా తెలీదు. దీనివల్ల మన విశాఖ జిల్లాకే 3,21,000 ఎకరాలు సాగులోకి వస్తుంది అదనంగా. విజయనగరానికి 3,94,000 ఎకరాలు సాగులోకి వచ్చే ఏర్పాటు ఉంది. శ్రీకాకుళం జిల్లాకి 85,000 ఎకరాలు సాగులోకి వస్తుంది. వెరసి 8 లక్షల ఎకరాలు సాగులోకి వస్తుంది. మన పోలవరం లెఫ్ట్ రైట్ కెనాల్ దీనికి కావాల్సిన పెట్టుబడులు కూడా పెట్టాలి, బడ్జెట్ కేటాయింపులు కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇటువంటి బడ్జెట్తో రాష్ట్రానికి ఒరిగేది మట్టుకు ఏమీ లేదు. కేవలం తీసుకున్నటువంటి అప్పులకు వడ్డీలు కట్టడానికే సరిపోతుంది తప్పితే ఏ అభివృద్ధి కార్యక్రమానికి కూడా ఈ కార్యక్రమం జరగలేదు. నేను కేవలం తీసుకున్నది 4 అంశాలు మాత్రమే. వ్యవసాయం, హౌసింగ్ తీసుకున్నాను, సాగునీటి తీసుకున్నాను తప్పితే మిగతా అంశాలు చూస్తే, అదే మీకు సోషల్ వెల్ఫేర్ అవి చూసుకుంటే మీకు సప్లాన్ అని చెప్పి ఫండ్స్ అన్నీ డైవర్ట్ చేశారు. ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి ఇచ్చే రెగ్యులర్ స్కీమ్లో ఇచ్చినటువంటి రుణాలు కానీ ఆ స్కీములు కానీ ఏమీ లేకుండా పోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇటువంటి పరిస్థితి మారాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ ప్రభుత్వానికి త్వరలోనే ప్రజలు సరైనటువంటి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉందనేసి భావిస్తున్నాం.